ఛానల్లోకి స్వాగతం అండి. మరో 48 రోజుల్లో తులారాశి వారు 5 అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే వీడియో చూడండి. మీ జీవితంలో ఎటువంటి 5 అతిపెద్ద శుభవార్తలు మరో 48 రోజుల్లో వినబోతున్నారు. దానివల్ల మీ యొక్క జీవితం ఎటువంటి మార్పులు పొందుకోబోతుంది, ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ అప్డేట్స్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనిస్తే కనుక తులారాశి వారు భావోద్వేగాలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశిని వాయుతత్వంతో పోలుస్తారు. కొన్ని సందర్భాల్లో కోపాన్ని, పౌరుషాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి, సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అయితే ఇదివరకు మీ యొక్క జీవితంలో గత కొంతకాలంగా ఎన్నో రకాల సమస్యలు మీరు ఎదుర్కొంటూ ఉండవచ్చు. కానీ మరో 48 రోజుల్లో మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన పరిణామాలు మీరు చూస్తారు. ఆ పరిణామాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. 5 అతిపెద్ద శుభవార్తలు మరో 48 రోజుల్లో మీరు వినబోతున్నారు. అయితే ముఖ్యంగా మొదటి శుభవార్త విషయానికి వస్తే ఆర్థిక రంగంలో ఊహించని లాభం మరియు శ్రేయస్సు కనిపిస్తుంది. ఆర్థిక పరంగా చాలా ప్రత్యేకమైన మార్పులను తీసుకుని వస్తాయి. ఇది వరకు మీరు కొంతకాలంగా ఎదురుచూస్తున్న ఆర్థిక సమృద్ధి ఆరంభమని చెప్పాలి. మీ ప్రయత్నాలు, పొదుపులు మరియు నిరీక్షణలు ఫలిస్తాయి. చాలామందికి పాత బకాయిలు తిరిగి రావడం, అనుకోని స్థలాల నుండి డబ్బు అందడం లేదా మునుపటి పెట్టుబడుల ఫలితం పొందడం వంటి పరిణామాలు సంభవిస్తాయి. ముఖ్యంగా ఉద్యోగస్తుల కోసం ప్రాజెక్ట్ కంప్లీషన్ తర్వాత వచ్చే రివార్డు, బోనస్ లేదా శాలరీ పెరుగుదల గురించి సంతోషకరమైన వార్త వస్తుంది. వ్యాపారవేత్తలకైతే కొత్త కాంట్రాక్టు, కొత్త కస్టమర్ లేదా ప్రొడక్ట్ డిమాండ్ పెరగడం వంటి సానుకూల పరిణామాలు ఉంటాయి. మీ జీవితంలో ఎప్పుడు ఉండే డబ్బు కొరత అనే భావన ఈ రోజుల్లో కనీసం కొంత చేరిపోతుంది. ఆర్థిక విషయాల్లో ఒక రిలీఫ్ని మీరు పొందుకుంటారు. ఇప్పటి వరకు స్తబ్దంగా ఉన్న ఆర్థిక ప్రవాహం మళ్లీ కదలడం ప్రారంభమవుతుంది. అయితే తులారాశి వారికి ముఖ్యమైన సూచన ఏంటంటే ఈ లాభాన్ని సమర్థంగా వినియోగించుకోండి. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు ప్లాన్ చేయండి. మీకు లభించిన శుభవార్తను దీర్ఘకాలానికి ఉపయోగపడే విధంగా మలుచుకోండి. ఇది కేవలం డబ్బు లాభం మాత్రమే కాదు, విశ్వం మీ కృషిని గుర్తిస్తున్న సంకేతం కూడా. అలాగే రెండవ శుభవార్త విషయానికి వస్తే వృత్తి, ఉద్యోగం మరియు పేరు ప్రతిష్టల్లో గొప్ప గుర్తింపును తులారాశి వ్యక్తులు మరో 48 రోజుల్లో పొందుకుంటారు. తులారాశి వారికి 48 రోజులు కార్యరంగంలో అత్యంత శుభసూచకమైన రోజులుగా కనిపిస్తున్నాయి. మీరు ఎప్పటి నుండో కష్టపడుతున్న ఒక పని ఇప్పుడు ఫలితాన్ని ఇవ్వబోతుంది. మీ బాస్ కానీ లేదా మీ సీనియర్లు కానీ మీ పనిని గుర్తించి ప్రశంసించే అవకాశం ఉంది. కొంతమందికి నూతన ఉద్యోగ ఆఫర్ రావడం, ఇంటర్వ్యూ సక్సెస్ అవ్వడం లేదా ఏదైనా రాత పరీక్షలో ఉత్తీర్ణత వంటి శుభవార్తలు వినిపించవచ్చు. అలాగే వ్యాపారంలో ఉన్న వారికి భాగస్వాముల మద్దతు లభిస్తుంది. మీరు కొత్త డీల్ సైన్ చేయవచ్చు కానీ లేదా మీ బిజినెస్ ప్రాజెక్ట్కి ఫైనాన్స్ ఆమోదం పొందవచ్చు. ఇది మీ కెరీర్లో టర్నింగ్ పాయింట్ కావచ్చు. మీరు చేసిన కృషి ఇప్పుడు ఫలితంగా వస్తుంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మీ ప్రయత్నాన్ని గుర్తించి వావ్, నువ్వు ఎంత ఎదిగావు అని మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఆ మాట తులారాశి వారికి పెద్ద మోటివేషన్ అవుతుంది. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా కొత్త సవాళ్లను స్వాగతించే వ్యక్తులే కాబట్టి. అయితే తులారాశి వారికి ఈ అంశంలో ముఖ్యమైన సూచన ఏంటంటే ఈ సమయంలో కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టడానికి సరైన సమయం. మీలో ఉన్న శక్తిని, సృజనాత్మకతను సమర్థంగా వినియోగించండి. ఇది మీ కెరియర్ పునాది బలపడే సమయం. చిన్న నిర్ణయం కూడా పెద్ద మార్పుకు దారితీస్తుంది. అలాగే మూడవ శుభవార్త విషయానికి వస్తే సంబంధాల్లో ఆనందం, ప్రేమ మరియు శాంతి తిరిగి వస్తాయి. తులారాశి వారికి ప్రేమ, కుటుంబం మరియు వ్యక్తిగత సంబంధాలు మలుపు తీసుకుంటాయి. ఎప్పటి నుంచో ఉన్న అపోహలు లేదా దూరాలు తొలగిపోతాయి. మీ మనసులో ఉన్న వ్యక్తి మీ భావాలను అర్థం చేసుకోవడం మొదలు పెడతారు. ఒక చిన్న సంభాషణ లేదా మెసేజ్ ద్వారా సంబంధం మళ్ళీ పుష్టిగా మారుతుంది. కుటుంబంలో కూడా సంతోషకరమైన వార్త వస్తుంది. వివాహ యోగం ఉన్న వారికి కొత్త సంబంధాలపై చర్చలు మొదలవుతాయి. జంటల మధ్య ఉన్న చిన్న చిన్న విభేదాలు మాయమవుతాయి. మీ యొక్క స్వభావం కొద్దిగా వేడి స్వభావం అయినప్పటికీ ఇప్పుడు మీరు ధైర్యంగా కానీ ప్రేమతో స్పందించే స్థితిలో ఉంటారు. దానివల్ల మీ చుట్టూ ఉన్నవారు కూడా మీ వైపు ఆకర్షితులవుతారు. అయితే ఈ సమయాన్ని మీరు సంబంధాలను బలపరచడానికి మాత్రమే ఉపయోగించండి. ఎవరి పట్లైనా సరే గర్వం లేదా గాయపడిన భావన ఉంటే దాన్ని అక్కడే వదిలేసేయండి. సరైన సమయంలో మాట్లాడితే సంబంధాలు మరింతగా బలపడతాయి. ఇక తులారాశి వారికి మరో 48 రోజుల్లో రాబోయే నాలుగో శుభవార్త ఏంటి అంటే కనుక ఆరోగ్యంలో మెరుగుదల మరియు కొత్త శక్తి, ఉల్లాసం. గత కొన్ని రోజులు తులారాశి వారికి శారీరకంగా లేదా మానసికంగా అయిష్టంగా అనిపించి ఉండవచ్చు. కానీ ఈ 48 రోజుల్లో మీరు మళ్ళీ చురుకుదనం, ఉత్సాహం మరియు నూతన శక్తిని పొందబోతున్నారు. పాత ఆరోగ్య సమస్యలు తగ్గిపోవడం, కొత్త పద్ధతుల్లో ఆరోగ్యపరంగా మెరుగుదల జరగడం సాధ్యమవుతుంది. మీ ఆహారపు అలవాట్లు, నిద్ర సమయాలు క్రమబద్ధమవుతాయి. కొంతమంది తులారాశి వారు జిమ్, యోగా లేదా ధ్యానం మొదలుపెట్టే నిర్ణయం కూడా చేసుకోవచ్చు. ఇది మీ శారీరక, మానసిక స్థితిని ఒకే సమయంలో బలోపేతం చేస్తుంది. ప్రతి ఉదయం మీరు ఈ రోజు కొత్తగా ఏదో ప్రారంభించాలి అనే ఉత్సాహంతో మేల్కొంటారు. అది ఆధ్యాత్మిక దిశలో అయినా వ్యాయామం వైపైనా సరే మీరు సహజమైన దారి తీసే ప్రేరణగా ఉంటుంది. అయితే ఈ సమయంలో మీ ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవాలి. మీ ఆరోగ్యం మీ భవిష్యత్తుకు పునాది కాబట్టి శరీరాన్ని ప్రేమించండి, దానికి కావాల్సిన విశ్రాంతినివ్వండి. అలాగే చిన్న చిన్న అలవాట్లతో పెద్ద మార్పును కూడా ఈ సమయంలో మీరు సాధించగలుగుతారు. అలాగే తులారాశి వారికి ఈ సమయంలో రాబోయే ఐదవ శుభవార్త ఏమిటి అంటే కనుక ఆధ్యాత్మిక ప్రబోధం, అంతర్గత శాంతి మరియు ధైర్యవంతమైన నిర్ణయాలు. ఈ 48 రోజుల్లో అత్యంత లోతైన శుభవార్త రాబోతుంది. మనసు స్థిరత్వం పొందుతుంది. ఇప్పటి వరకు మీరు అనేక ఆందోళనతో ఉన్నా కానీ ఇప్పుడు మీలోని సమాధానం కనుక్కుంటారు. మీ ఆత్మలో ప్రశాంతత పుడుతుంది. ఇది కేవలం ఆధ్యాత్మిక దృష్టితో కాకుండా జీవన జ్ఞానం పట్ల ఒక కొత్త అవగాహన. కొంతమందికి ధ్యానం, ప్రార్థన లేదా ఆలయ దర్శనం వంటి ఆధ్యాత్మిక చర్యల ద్వారా హృదయం శాంతి లభిస్తుంది. మీరు మీ జీవితంలోని మార్గం గురించి స్పష్టతను పొందుతారు. ఇది నేను చేయాల్సిందే అనే ధైర్యమైన నిర్ణయం తీసుకుంటారు. తులారాశి వారికి ఆధ్యాత్మిక అవగాహన ఒక పెద్ద బహుమతి లాంటిది. ఎందుకంటే మీరు ఒకసారి నిర్ణయించుకుంటే దాన్ని సాధించడానికి అస్సలు వెనకడుగు వేయరు. ఇప్పుడు ఆ నిర్ణయం మనసు స్పష్టతతో కలిసినప్పుడు మీరు ఎదుర్కొనే ప్రతి సవాలు సులభంగా మారుతుంది. మీలోని శాంతిని కాపాడుకోండి. పెద్ద ఆలోచనలు పెద్ద ఫలితాన్ని ఇస్తాయి, కానీ వాటికి ముందు మనసు సమతుల్యం చాలా అవసరం. ధ్యానం, మౌనం లేదా సహజ ప్రకృతి సాన్నిహిత్యం ద్వారా మీ ఆత్మ కూడా బలపడుతుంది. అయితే ఈ 5 శుభవార్తలు కేవలం 5 సంఘటనలు కాదు. ఇది జీవితం వైపు 5 మార్గాలు. ఆర్థిక భద్రత, వృత్తి విజయం, ప్రేమ సంబంధాలు, ఆరోగ్యం, శ్రేయస్సు మరియు ఆధ్యాత్మిక వికాసం. ఇవన్నీ అంశాలు సమన్వయంగా మిళితమై ఒక కొత్త ప్రారంభానికి సంకేతాన్ని ఇస్తాయి. తులారాశి వారి సమయంలో చిన్న చిన్న సంకేతాలను కూడా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ప్రతి సంఘటన వెనుక ఒక దైవ సంకేతం మీకు మార్గదర్శకత్వాన్ని చూపిస్తుంది. కాబట్టి తులారాశి వారు ఎల్లప్పుడూ మొదటిగా ముందుకు దూసుకుపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. అందుకే ఈ 48 రోజుల విశ్వం మీకు శుభద్వారాలు తెరిచింది. మీరు చేయాల్సింది అవకాశాలను గుర్తించి వాటిని అందుకోవడం. ఈ 48 రోజులు విజయానికి, సంతోషానికి మరియు మార్పుకి పునాది వేసే సమయం. మీరు ఎదుర్కొన్న కష్టాలు ఇక ఫలితంగా మారబోతున్నాయి. ప్రతి శుభవార్త మీ జీవితంలో కొత్త కాంతిని, కొత్త దిశను తెస్తుంది. విశ్వంపై నమ్మకం ఉంచండి, మీ కృషి మీద విశ్వాసం ఉంచండి. ఈ 48 రోజులు మీ జీవితంలో మలుపు, మార్పు తీసుకొచ్చే క్షణాలు అవుతాయి. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమః శివాయ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.